If you touch K C R, Telangana will boil. ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి గారు చెప్తున్న ముచ్చట. తెలంగాణలో కేసీఆర్ని ముట్టుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ తగలబడిపోతుంది, తెలంగాణ తగలబడిపోతుంది. అది కాళేశ్వరం కమిషన్ కాదు, only Congress party revenge mission అని జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నిజానికి ఆయన చెప్పిన ముచ్చట పరంగా మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం అద్భుతాన్ని తెలుసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నీళ్ళు ఇవ్వాలి తప్ప కాళేశ్వరం కమిషన్ల సారీ కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటూ వాటి మీద సపరేట్ కమిషన్లు వేసి రేవంత్ రెడ్డి గొప్ప మిషనే తయారు చేశాడు. అది పర్సనల్గా రాక్షస ఆనందం పొందడానికి ఈయనే గారు కమిషన్ రెడీ చేసి కేసీఆర్ గారిని జైల్లో వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ కేసీఆర్ని ముట్టుకుంటే తెలంగాణ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి కుర్చీ కూడా దొరకకుండా తగలబడిపోతుంది, బరాబర్ తగలబడిపోతుంది. ఆ ముచ్చటిని చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. If you touch K C R, Telangana will boil. Jeevan Reddy గారు చెప్పిన ముచ్చట చూద్దాం. Alleging the chief minister A Revanth Reddy was plotting to arrest K C R and get demonic pleasure by making baseless allegations of corruption in the construction of the Kaleshwaram project. Senior leader A Jeevan Reddy on Monday warned Telangana would boil if K C R is touched. ఇక్కడ చూడండి, ఈ లైన్ చూడండి ఒక్కసారి. India press release issued here, Jeevan Reddy said that it was not the Kaleshwaram commission but a mission to take revenge by the Congress. అది కాళేశ్వరం కమిషన్ కాదు, రేవంత్ సర్కార్ రివెంజ్ తీసుకోవడానికి చేసిన అది గొప్ప మిషన్ అని చెప్తా ఉన్నాడు. He said that the water of the six years Kaleshwaram project wiped away the tears of a hundred years. విన్నారా? ఆరేండ్ల కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం నీళ్లు వందల సంవత్సరాల నీళ్లను తుడిచింది, వందల సంవత్సరాల నీళ్లను తుడిచింది. ఇది రేవంత్ రెడ్డి కొంచెం కళ్ళు తెరిచి చెవులు వినసంపుగా చేసి వినాల్సిన ముచ్చట జీవన్ రెడ్డి గారు చెప్పారు. He said that the Kaleshwaram project was a testament to K C R's unwavering efforts. నిజానికి జీవన్ రెడ్డి గారు ఏమంటారంటే, తెలంగాణలో కేసీఆర్ని ముట్టుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణను తగలబెట్టి వదిలేస్తారు, అది పోని రేవంత్ రెడ్డి కుర్చీతో సహా తగలబడిపోతుంది. ఆ యొక్క గాంధీ భవన్లు, లేని భవన్లు అన్ని మొత్తం నిప్పుతోటి చెలగాటం అయిపోతుంది తెలంగాణ రాష్ట్రం మొత్తంలో. కాళేశ్వరం అనేది ఒక అద్భుతం. కాళేశ్వరం అనేది భారతదేశంలోనే, ప్రపంచ దేశాల్లోనే అతి గొప్ప పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్. అటువంటి కాళేశ్వరం మీద కమిషన్లు వేసి ఆ కాళేశ్వరంలో అవినీతి జరిగింది. కేసీఆర్ని ఎట్లా చేసేనా దానికి తగ్గట్టుగానే డిపిఆర్ లేదు, కాళేశ్వరం పర్మిషన్ లేదు, క్యాబినెట్ల ఆ బిల్లే ఆమోదించలేదు, కేంద్రం నుంచి పర్మిషన్ తీసుకోలేదు, సిడబ్ల్యూసీ నుంచి పర్మిషన్లు తీసుకోలేదు అనుకుంటూ ఈ రేవంత్ సర్కార్ చేస్తున్న కుట్రమంతా చూస్తూ ఉన్నాం. ఏదో ఒకటి చేసి కేసీఆర్ని జైల్లో వేయాలి. పద్నాలుగు రోజుల్లో, నెల రోజుల్లో ఎట్లా చేసినా ఒక్క రోజైనా కేసీఆర్ని జైల్లో వేయాలి. అలా వేస్తే ఈయన రాక్షసానందం ఎట్లాగో ఈయన రివెంజ్ తీసుకునే రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. దానికి తగ్గట్టుగానే జీవన్ రెడ్డి గారు ఏమన్నారు, ఈయన కక్ష రాజకీయాలు చేస్తూ ఉంటుంది, కాళేశ్వరం కమిషన్ కాదు అది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న రివెంజ్ అది అనుకుంటూ వాళ్ళు చేస్తున్న ఒక గొప్ప మిషన్ అనుకుంటూ జీవన్ రెడ్డి గారు చెప్పారు. మీరు ఒకటి తెలుసుకోవచ్చు, కొన్ని వందల ఏండ్ల చరిత్ర తెలంగాణ రాష్ట్రం ఆత్మహత్యలకు ఎన్నో కన్నీళ్లను తుడిచింది ఈ కాళేశ్వరము. తాగు నీళ్ల కోసం, సాగు నీళ్ల కోసము ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ కనబడట్లా. ఓన్లీ కక్ష రాజకీయాలు చేయాలి, ఉన్నది దోచుకోవాలి, లేనిది అమ్ముకోవాలన్నట్టుగా చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. జీవన్ రెడ్డికి ఉన్న సోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ ఒక్కరికి లేదు, ఏ ఒక్కరికి కూడా లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్న అరాచకం అంతా ఇంత కాదు. కేసీఆర్ గారు కొన్ని వందల ఏండ్ల కన్నీటి గాథని తుడిస్తే ఈరోజు ఆ వందల ఏండ్ల కన్నీరు గార్చిన రోజును మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి మళ్ళీ తీసుకొచ్చాడు. నిజానికి ఇప్పుడు KCR ని ముట్టుకుంటే, ఒకవేళ ఆలోచించు రేవంత్ రెడ్డి, KCR ని ముట్టుకుంటే నీ పరిస్థితి ఏందో ఒక్కడే ఆలోచించుకో. తెలంగాణ రాష్ట్రంలో జస్ట్ కేటీఆర్ మీద తప్పుడు రాత రాసినందుకు ఆంధ్ర మీడియా, పచ్చ మీడియా, నువ్వు నడిపే మీడియా మహా న్యూస్ పైన, వంశీ చౌదరి పైన ఎటువంటి నిరసన చూసావో నువ్వు చూసింది. ఓన్లీ నిరసనే ఏ విధంగా ఉందో నువ్వు చూసావు. అదే వాళ్ళు దాడి చేస్తే నీ ప్రభుత్వంలా నీ మీడియాని బాజాప్తుగా పట్టపగలే ఎట్లా పలగొట్టారో నువ్వు చూసింది. వాళ్ళు కనుక నువ్వు KCR ని అరెస్ట్ చేయాలని వాళ్ళ మీద స్పెషల్గా నీ యొక్క బీజేపీని అడ్డు పెట్టుకొని నువ్వు కొత్త డ్రామా స్ట్రాటజీ ప్లే చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు మొత్తం రాష్ట్రాన్ని తగలబెట్టేస్తారు, రాష్ట్రాన్ని మొత్తం తగలబెట్టేస్తారు. ఇంకో కొన్ని ఏండ్ల వరకు జన్మ జన్మల కాంగ్రెస్ పార్టీని తలవాలి అంటే వణుకు వణుకు పుట్టే విధంగా వెన్నులో వణుకు పుట్టిస్తారు. ఆయన ఆషామాషిగా చెప్పలే, ఆయన ఒక కాంగ్రెస్ లీడరే అయినా, కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే అయినా ఆయన ఆషామాషిగా చేయలే. తన అనుభవంతో కేసీఆర్ గారు చేసిన ఉద్యమాలను, కేసీఆర్ గారి యొక్క ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ మాటలు అన్నీ ఆలోచించుకొని తెలంగాణలో అతన్ని ఏ విధంగా కొలుస్తారో అందరూ ప్రజలందరూ మీరు చూస్తూ ఉన్నారు. ప్రజలు ఏ విధంగా కొలుస్తారో మీరందరూ చూస్తూ ఉన్నారు. జస్ట్ కాళేశ్వరం మీద నువ్వు దుమ్మేసినందుకు ఈరోజు రాష్ట్ర ప్రజలు నేను ఎట్లా తిడుతున్నావు నువ్వు చూస్తున్నావు. అట్లాంటిది కేసీఆర్ నువ్వు ముట్టుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డెబ్బై లక్షలకు పైగా రైతన్నలు నాగలతోటి కదులుతారు. రాష్ట్రంలో ఉన్న ఎవరెవరైతే బాగుపడ్డారో వాళ్ళందరూ తెలంగాణను విభజించిన నాయకుడి పైన ఎట్లాంటి కుట్ర చేస్తే రాష్ట్రాన్ని తగలబెట్టి, కాంగ్రెస్ పార్టీని తగలబెట్టి తెలంగాణ రాష్ట్రంలో నివసించాలి అంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా ఒక్కొక్కరిని గుడ్డలు తీసి గుట్ట కొడతారు, బాజాప్తుగా కొడతారు. ఎందుకంటే అదే బీఆర్ఎస్ ఉద్యమ స్ఫూర్తి. నీలాంటోళ్ళని, తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర పెత్తందారులని, తెలంగాణ రాష్ట్రం పైన విషరాతపు రాసే పచ్చ మీడియాలని ఆటందరినీ కేసీఆర్ గారు తన ఎడమ కాలుతో అన్నాడు. అలాంటిది ఈరోజు మీరు చేస్తున్న అవినీతి అక్రమాలపైన కేసీఆర్ మళ్ళీ ఇంకోసారి చిటికేసి బయటకేస్తే ఇక ప్రళయమే.
ప్రళయమే ముంచుకొస్తుంది నలువైపుల నుంచి. కేసీఆర్ గారు రజతోత్సవ సభ ఒక్కటి పెడితే రేవంత్ రెడ్డి ఆ రజతోత్సవ సభకి తిరిగి కౌంటర్ ఇచ్చే స్థాయి కూడా ఎవరికి సరిపోలా, ఎవరికి దమ్ము కూడా లేకుండా పోయింది. అట్లాంటి మంత్రివర్గం ఉంది, అట్లాంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు. కానీ ఈ విధంగా కాళేశ్వరం మీద కుట్రలు చేస్తే రేవంత్ రెడ్డికి ఏం నష్టం జరగదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఆ కాళేశ్వరం నీళ్ళను వృధాగా వదిలేస్తున్నాడు. దానిపైన జీవన్ రెడ్డి గారు ఆయన ఆషామాషిగా చెప్పాలా, తనకున్న నాలెడ్జ్ తోటి KCR ని ముట్టుకుంటే ఏమవుతుంది, కేసీఆర్ తోటి పెట్టుకుంటే ఏమవుతుంది, కేసీఆర్ తోటి పెట్టుకున్న పరిస్థితి ఎట్లుంది, కేసీఆర్ని ఎదిరించుకునే పరిస్థితి ఎట్లా ఉందో ఆయన జీవన్ రెడ్డి గారు తన అనుభవంతో చెప్పిండు. కేసీఆర్ గారిని అసెంబ్లీలో అందరి ముందు అందరి ముందు పరువు తీసేస్తుంటే తెలంగాణ రాష్ట్రానికి కరెంటు రాదు, తెలంగాణ రాష్ట్రం బతుకుండగా నేను బతికుండగా తెలంగాణ రాష్ట్రాన్ని విభజ విభజన చేయనీయను అనుకున్న నాయకులు ఎందరో. అటువంటి నాయకుల్ని ఒక్కొక్కరిని ఏరి ఏరి వెతికి వెతికి తరిమి తరిమి పొలిమేరల కొసల దాకా తరుముకుంటా పోయి ఈరోజు ఏ ఒక్కడు కూడా వాడు బతుకున్నాడో సచ్చినో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాడు ఒక్కొక్కరు. అసొంటిది కేసీఆర్ ముందు నిలబడాలి అంటే ఒక్కొక్కరిని ఉచ్చబడేది. అట్లాంటిది ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకవేళ మీరు గిట్లా ముట్టుకుంటే మాత్రము తెలంగాణ రాష్ట్రం మొత్తం తగలబడిపోతుంది. If you touch the K C R Telangana will boil. నువ్వు కేసీఆర్ని ముట్టుకుంటే తెలంగాణ తగలబడిపోతుంది. అందుకని జీవన్ రెడ్డి గారు అన్ని అనుభవాలతోటి తాను చెప్తూనే ఉన్నాడు, అయినా వినాలి. మీరు ఒక్కటి అర్థం చేసుకోవాలి, వందల ఏండ్ల చరిత్ర అంటే ఆషామాష. ఈరోజు ఒక్కరోజు పొలం ఎండిపోతేనే కన్నీళ్ళు పెట్టుకుంటాం. అట్లాంటిది వందల ఏండ్లుగా మన తాత, మన ముత్తాత, మన తరతరాలు, మన తండ్రులు వాళ్ళందరూ ఏ రోజు ఎట్లా వ్యవసాయం చేసారు మీరంతా చూసింది. మూడు గంటల కరెంటు, రెండు గంటల కరెంటు, ట్రాన్స్ఫారాలు కాలిపోతే భార్యల యొక్క పుస్తలు అమ్ముకొని ఆ ట్రాన్స్ఫారాలను బాగు చేసేది. మోటార్లు విపరీతంగా కాలేది, చీకట్లో పాముల కాటుకు, పెట్టుబడి పైసలు లేక, గిట్టుబాటు ధర లేక తెలంగాణ రాష్ట్రం అల్లాడిపోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కంట తడితోటి ఏరులై పారింది తప్ప వర్షాలతోటి కానీ బోర్ల నీళ్లతోటి కానీ ఏ రోజు కూడా ఆ వందల సంవత్సరాల చరిత్రల ఏ ఒక్క రోజు కూడా నీళ్లు పారల బీడు భూములు. ఆ నెర్రబారిన నీళ్లలో కన్నీళ్లు గార్చారు, ఉరితాళ్లు వేసుకుని చనిపోయారు. ఒక పూట అన్నం తినాలి అంటే పది రోజులు కష్టపడితే ఒక పూట వెళ్ళేది. అటువంటి కాలం ఉండే. ఇవన్నీ చెప్తే ఎవరికి అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు, అది అనుభవించిన వాడికి తెలుస్తుంది. నా చిన్నతనంలోనే నా తండ్రి గారు చనిపోయిన ఆరు నెలలు అయిపోయిన తర్వాత మా ఎకరంన్నర భూమి ఉండే. ఆ భూమిలో వరి సాగు వేసుకున్నాం. వరి సాగు వేసుకుంటే సుక్క నీరు లేక ఎకరం ఇరవై గుంటలు కళ్ళ ముందు ఎండిపోయింది. ఆ పొట్టకొచ్చిన వరి పైరంతా కళ్ళ ముందు ఎండిపోతుంటే పది రోజులు పది రోజులు ఏడ్చినాం. అలాంటి రోజులు ఎన్నో ఉన్నాయి. మన తల్లిదండ్రులు ఉన్నాయి, మన తాత ముత్తాతలు ఉన్నాయి, వాళ్ళ తాతలు వాళ్ళ తాతలు ఉన్నాయి. ఇలా ఎన్ని చరిత్రలు, కొన్ని వేల వందల ఏండ్ల చరిత్ర కన్నీరు గార్చే ఈ తెలంగాణ గడ్డపైన, బీడుబారిన శిలకపైన తెలంగాణ రాష్ట్రానికి ఆరు సంవత్సరాల కాళేశ్వరాన్ని నీళ్లు మలిపితే తెలంగాణ రాష్ట్రం ఈరోజు అభివృద్ధి అయింది. చిటికేస్తే ఏది కావాలంటే అది కొనగలుగుతున్నాం, ఏదంటే అది సాధించుకోగలుగుతున్నాం, పిల్లలకి ఇది కావాలంటే అది కొనిపించుకోగలుగుతున్నాం, పండగలు చేసుకోగలుగుతున్నాం, ఏదంటే అది చేసుకోగలుగుతున్నాం. రైతులు రాజుగా మారిందంటే బాజాప్తగా వందకి రెండు వందల శాతము ఈరోజు రైతులు రాజుగా అయ్యిళ్ళు. ఆ రోజుల వెనకటి కాలంలో రైతు రైతాంగం వారు వ్యవసాయం చేయాలి అంటే పుస్తెలు అమ్ముకొని సాహుకారుల దగ్గర అప్పులు తెచ్చుకొని పంటలు సాగు చేసేటోళ్ళు. అది పండగ ఊరేసుకొని చనిపోయారు. కానీ ఈరోజు బోర్లు లేకపోతే కాళేశ్వరం నీళ్ళు, కాళేశ్వరం నీళ్లు లేకపోతే కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి ఆయన అడుగుపెట్టుడో ఏందో కానీ కాలం కూడా బ్రహ్మాండంగా ఊడు లక్ష్మీ లెక్క వస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి లెక్క కేసీఆర్ గారు నడుచుకుంటూ వచ్చారు. ఆయన నడిచి ముందుకు వెళ్ళిన ఫ్యూచర్ అంతా చూసుకుంటే మాత్రము తెలంగాణ ఒక గ్రీన్ రెవల్యూషన్గా, ఒక బ్లూ రెవల్యూషన్గా, ఒక వైట్ రెవల్యూషన్గా తెలంగాణ రాష్ట్రం అన్ని వ్యవస్థల్లో అభివృద్ధి రంగానికి ముందు నడిపించే ఆలోచన కేసీఆర్ గారు మాత్రమే చేశాడు. అట్లాంటి కేసీఆర్ పైన కాళేశ్వరం కూలింది, కమిషన్లు పెట్టాలి, అతను ఆ కాళేశ్వరంలో అక్రమాలు జరిగినాయి, దందాలు జరిగినాయి, అక్కడ లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు దానికి వృధాగా ఖర్చు పెట్టిర్రు, ఖర్చు పెట్టి వీళ్ళు తిన్నారనుకుంటూ కమిషన్ వేసి కేసీఆర్ని ముట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని అదే కాంగ్రెస్ నాయకుడు అంటా ఉన్నాడు, మళ్ళొకసారి చెప్తున్నా, కేసీఆర్ని ముట్టుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ తగలబడిపోతుందని నేను చెప్పుడేందో కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఇది అందుకనే కాంగ్రెస్ పార్టీ సోయి తెచ్చుకోర్రి. కేసీఆర్ వెనకాల పడి పడి ఆయనతో పెట్టుకున్న ఎవడు ఇప్పటిదాకా ఎవడు కూడా చక్కగా బతుకున్నాడో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ఆయన తెలంగాణ కోసం పనిచేసిన మనిషి, తెలంగాణ ప్రయోజనాల కోసం పనిచేసే మనిషి. కేసీఆర్ పాట వదిలేసి చక్కగా పరిపాలన చేసుకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నా తరపున కూడా అదే వేడుకుంటున్నా.